ऊपर देखो, और नीचे देखो, और सामने देखो, और पीछे देखो, अरे बाहें देखो, अरे दाहिने देखो। జై జై మాతా. అరే పైన చూడు, అరే కింద చూడు, ఆ కోడి పక్కన, ఆ ఎడమ పక్కన, అయ్యెక్కడ చూసినా, ఆ ఊరు ఊరు, అది ఢిల్లీలోన, అది ఢిల్లీలోన, అదే గల్లీలోన, ఆ గల్లీలోన, కాశ్మీర్లోన, ఆ కాశ్మీర్లోన, ఉత్తరలోన, అరే దక్షిణలోన, తూర్పు పక్కన చూసిన. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కేంద్ర గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
పార్థన్న గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం.
चल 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 चल
भारत माता की, भारत माता की। नरेंद्र मोदी గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం.
चल चल चल।
భారత్ మాతా కే! భారత్ మాతా కే! జై జై మాతా! భారత్ మాతా!
BJP జిందాబాద్! BJP జిందాబాద్! BJP జిందాబాద్!
జై జై మాతా! జై జై మాతా! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! భారత్ మాతా కే! భారత్ మాతా కే!
జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా భారత్ మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై మాతా, జై జై మాతా.
నమస్కారం. ఈరోజు కదిరిలో భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో సంబరాలు అమరాలు అంటినాయి. ఈరోజు హస్తినలో భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ని ఫామ్ చేసింది. అత్యధిక మెజారిటీతో అక్కడ ఢిల్లీ పీఠం కైవసం చేసుకుంది. ఇన్ని రోజులు ఢిల్లీలో ఒక్క ప్రధానమంత్రి గారే ఉన్నారనుకున్నాము, కానీ సీఎం పదవి అనేది దక్కకోకుండా ఉన్నది. 27 ఏళ్ల కల ఈరోజు సాకారమైంది. భారతీయ జనతా పార్టీ జెండా ఈరోజు ఆడ ఎగరేసి నరేంద్ర మోడీ గారి హవా చాటిన అక్కడ ప్రజానీకానికి మరియు అత్యధికంగా ముస్లిం మైనారిటీలు ఉన్న ఏరియాలలో కూడా భారతీయ జనతా పార్టీ పట్టం కట్టి భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరవేసే విధంగా ఢిల్లీ ప్రజలు ఈరోజు తీర్పునిచ్చినారు. దీనికి సంబంధించి కదిరిలో సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంతో మంది కదిరి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు విచ్చేసి జయప్రదం చేసినారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శరత్ అన్నను మాట్లాడాల్సిందిగా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఘన విజయం సాధించినందుకు మొదటగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, దేశంలో భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు చాలా మంది అన్నారు ఢిల్లీలో లేదని. ఈరోజు ఢిల్లీని కూడా కైవసం చేసుకొని దేశం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ గాలి వీస్తుంది, భారతీయ జనతా పార్టీ మనకి అభివృద్ధి చేస్తుందని చెప్పి ఢిల్లీ ప్రజలు నిరూపించారు. గత 10 సంవత్సరాలుగా ఆ ఢిల్లీని కాలుష్యం చేసింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కనీసం గాలి పీల్చుకునే పరిస్థితి కూడా లేదు. అలాంటి ఢిల్లీలో ఈరోజు కాలుష్యాన్ని, చీపురును మొత్తం ఢిల్లీ ప్రజలందరూ కూడా ఢిల్లీ బయట గెంటేయడం జరిగింది. అదేవిధంగా ఇన్ని రోజుల పాటు దేశంలో ఉన్నటువంటి చాలా మందికి దేశద్రోహులు కావచ్చు, అనేక మంది ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని మభ్యపెట్టి ఇది ఒక బూచిలాగా చూపించినట్టు చాలా మంది ఈరోజు కనువిప్పు కలిగింది. చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆదరించడం జరిగింది. ఢిల్లీలో చాలా ప్రాంతాల్లో, మైనార్టీ ప్రాంతాల్లో కూడా ఈరోజు ఇన్ని సంవత్సరాల పాటు తెలుసుకొని భారతీయ జనతా పార్టీ ఒక్కటే ఈ దేశంలో మైనార్టీలకు న్యాయం చేయగలుగుతారని చెప్పి వాళ్ళ యొక్క ఓటు వేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీని మేము విస్మరించినందుకు చాలా కోల్పోయామని చెప్పి చాలా అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా స్టేట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఈ దేశంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ జరగాలన్నా ఈ దేశంలో ప్రతి పేద ప్రజలు కూడా పథకాలు అందాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ ఒక్కటే సరైన మంచి భావించి రెండు రాష్ట్రాల్లో కూడా ఢిల్లీలోనూ అది దేశంలోనూ డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఇక అభివృద్ధి సాధిస్తారని చెప్పి గ్రహించినటువంటి ప్రజలు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది, రాబోయే రోజుల్లో త్రిబుల్ ఇంజిన్ సర్కారుగా మేము భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వబోతుంది. ఢిల్లీలో ఉండాలా, రాష్ట్రంలో ఉండాలా, గల్లీలో కూడా స్థానిక సంస్థల్లో కూడా గెలవబోతున్నాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పంచాయతీల్లో పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతుంది. కాబట్టి ఈ యొక్క కష్టం కార్యకర్తలది, ఈ కష్టం పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా ధన్యవాదాలు తెలుసు. జై హింద్, జై భారత్ మాత.
మోర్చా సమీవులను మాట్లాడారు.
భారత్ మాతాకి జై. మొన్న ఫిబ్రవరి 5వ తేదీన ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అఖండ మెజారిటీతో గెలవడం మనం చూశాం. ఆ శుభ సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఘనంగా. ముఖ్యంగా 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ ప్రజలు మొట్టమొదటిసారిగా అభివృద్ధి మరియు సుపరిపాలన గురించి ఆలోచించి భారతీయ జనతా పార్టీకి పట్టడం కట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ముస్లిం ప్రజలు, ఢిల్లీలో ఉన్నటువంటి ముస్లిం ప్రజలు ఎప్పుడూ లేనంత భిన్నంగా ఈసారి భారతీయ జనతా పార్టీతో పాటు మేము ఉన్నాం, మేము సైతం భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులం అంటూ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి ఓటేసి ఈరోజు ధైర్యంగా గర్వంగా చెప్పడం జరిగింది. గల్లీలోకి వచ్చి ఇదివరకు కొద్దిమంది భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినా బయట చెప్పుకోలేని పరిస్థితి ఉన్నింది. ఇప్పుడు అలా కాదు, గర్వంగా ధైర్యంగా గుండె ధైర్యంతో బయటకు వచ్చి నేను కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యున్నే, నేను కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేశాను అని చెప్పేసి ధైర్యంగా చెప్పగలిగిన పరిస్థితి ఈరోజు మనం చూశాం. దీనికి నిదర్శనంగా ముస్లిం మెజారిటీలు అంటే ముస్లిం ప్రజలు మెజారిటీగా ఉన్నటువంటి ఏరియాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించడం దీనికి ఒక నిదర్శనం. ఎప్పుడూ కూడా కొన్ని సెక్యులర్ అనుకునే పార్టీలు మరియు పిడికిలింత అసమర్థ కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి యొక్క స్వలాభం కోసం ఇన్నాళ్ళు ముస్లిం ప్రజల్ని ఓటు శాతంగా వాడుకున్నారు. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీని ఎప్పుడు కూడా వాళ్ళు ఒక బూచీగా చూపించి భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక మతతత్వ పార్టీ, దానికి మనము సపోర్ట్ చేయకూడదు అని చెప్పేసి ఒక అపవాదని ప్రజల్లో బాగా ఇమిడింపజేసినారు. కానీ ఇప్పుడు ప్రజలు మారినారు కాబట్టి ప్రజల యొక్క ఆలోచన విధానం మారింది. ఇక మీదట మీ ఆటలు చల్లవు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఇందులో మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ముస్లిం ప్రజలకు ఏమైతే ఏం ఇవ్వలేదు, మీరు ఏమిచ్చా అని చెప్పేసి బహిరంగంగా ఎవరైతే ఈ సెక్యులర్ అనుకునే పార్టీలు కానీ వ్యక్తులు కానీ వారిని ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాం, మీరు ఏమి ఇచ్చారు ఈ ముస్లిం ప్రజలని? భారతీయ జనతా పార్టీ ఏ విషయంలో వాళ్ళని తక్కువ చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మీరు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఇక మీదట ఎవరైనా కానీ అమాయక ముస్లిం ప్రజల్ని మభ్య పెడతాం, వారికి ఏదేదో చెప్తాం, వారిని మేము వాడుకుంటాం, వారిని ఓటు శాతంగా పెడతాం, మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడతాం, వారిని కలవనీయకుండా వేరే మతాలతో వేరే కులాలతో కలవనీయకుండా చేస్తామని చెప్పేసి ఎవరైనా కానీ ఈ విధమైన ధోరణి వ్యవహరిస్తే ఇక మీదట ఉపేక్షించేది లేదని చెప్పేసి గట్టిగా ఈరోజు మేము హెచ్చరిస్తా ఉన్నాం అలాంటి వారికి అందరికీ. ఇప్పుడు ఢిల్లీలో మనం బీజేపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఢిల్లీతో పాటు భారత్ వికసిస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం. ఇందుకు ఈ ఢిల్లీ ప్రజలకు మరొకసారి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి
భారత్ మాతాకి. ఢిల్లీలోన గల్లీలోన ఈరోజు భారతదేశం మొత్తం ఉలిక్కిపడేలా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు మతిపోయేలా భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ 370 ఆర్టికల్ని రద్దు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి పూర్తిని స్వేచ్ఛనిచ్చి టెర్రరిజాన్ని, అక్కడ ఉన్నటువంటి భయ ప్రాంతమైనటువంటి వాతావరణాన్ని పూర్తిగా నిర్మూలించి కాశ్మీర్లో వ్యాపారాలని వృద్ధి చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఉన్నటువంటి వాళ్ళకి పూర్తి జీవిత భద్రతను కల్పించడంతో కాకుండా అనేక అనేక స్వేచ్ఛని ఇచ్చినటువంటి మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశయాలు, ఆయన చేసినటువంటి కృషిని ఢిల్లీ ప్రజలు గుర్తించి ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికలలో అఖండ మెజారిటీతో ఆయన మన భారతీయ జనతా పార్టీ బీజేపీ కమల వికాసాన్ని, ఆ కమల జెండాని ఆయన అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలు రెపరెపలాడించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజల ఓటర్లకు అందరికీ శిరస్సు వంచి సత్యసాయి జిల్లా తరపు నుంచి మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాదు, All India Imam Muezzin Association president Sajid Rashid గారు ఆయన బహిరంగంగా నేను నా జీవితంలో మొట్టమొదటిసారిగా బీజేపీ పార్టీకి ఓటు వేశారని చెప్పేసి గర్వంగా చెప్పడం చూస్తా ఉంటే గర్వంగా చెప్పడం చూస్తా ఉంటే మనలాంటి ముస్లింలు అంతా మనమంతా ఐకమత్యంగా భారతదేశం అభివృద్ధిలో పాలు పంచుకోవాలి, మన దేశాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఆయన ఓటుతో ఈ సంకేతాన్ని మొత్తం యావత్ జగత్తులో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరికీ ఒక మంచి సందేశాన్ని ఇచ్చిన సాజిద్ రషీద్ గారికి మేము సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మన ముస్లిం యువతి యువకులు ఎలాగైతే మనం ఢిల్లీలో ఓట్లు వేసి బీజేపీ పార్టీకి గెలిపించుకున్నామో అలాగే ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి ఊరిలో, ప్రతి వాడలో, ప్రతి వార్డులో మళ్ళా మేము బీజేపీ పార్టీలో ఓట్లు వేసి ఈ వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ కానివ్వండి, ప్రతి ఎలక్షన్స్ కానివ్వండి, బీజేపీ పార్టీని గెలిపించుకుంటే ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మతాలను కులాలను విచ్ఛిన్నం చేసి, ప్రాంతాలను విచ్ఛిన్నం చేసి, మనలో మనల్ని గొడవలు పెట్టి, మనలో మనల్ని కొట్టుకొని చావండి అని చెప్పేసి చూస్తూ మన శవాల పైన అభివృద్ధి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణాధ్యక్షులకి, పెద్దలు పార్థసారథి అన్న గారికి, అలాగే సహచర మిత్రులందరికీ నమస్కారాలు. భారత్ మాతాకి.
మాతా की भारत माता की। ऊपर देखो, और नीचे देखो, और पीछे देखो, अरे सामने देखो, ఎక్కడ చూసినా, అరే పైన చూడు, అరే కింద చూడు, ఆ కుడి పక్కన, ఆ ఎడమ పక్కన, అరే ఢిల్లీలోనా, అరే ఢిల్లీలోనా, అరే గల్లీలోనా, ఊరు ఊరు, అరే వాడా వాడా, పేట పేట, భారత్ మాతా కీ. ఈరోజు అందరి దృష్టిలో దేశం ఆనందపడేటువంటి సమయం అని అనుకుంటున్నారు, కానీ నేను మాత్రం ప్రపంచం ఆనందపడేటువంటి సమయం అని చెప్తున్నాను. ఎందుకంటే శాంతిగా ఉండేటువంటి యొక్క, శాంతిని కోరేటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ హిందూ ధర్మం ఆధారంగా, ఈ దేశం యొక్క భారతీయ ధర్మం ఆధారంగా, హిందుస్థాన్ ధర్మం ఆధారంగా ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాలకు శాంతి ఇవ్వాలంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ యొక్క కూటమి బలంగా ఉండాలి. గతంలో 27 సంవత్సరాలుగా షీలా దీక్షిత్ కాంగ్రెస్ పేరుతో, మధ్యలో అన్నా హజారే గారు ఒక మంచి ఉద్యమాన్ని చేస్తే ఆ ఉద్యమాన్ని కబ్జా చేసి అవినీతి పరుడైనటువంటి కేజ్రీవాల్ వాళ్ళ కూటమంతా మరో 10 సంవత్సరాలు పరిపాలించింది. కానీ అక్కడ కొన్ని జిమ్మిక్కులు చేసి, నో డౌట్ స్కూళ్ళ విషయంలో కొంత బాగానే చేశారు, హాస్పిటల్స్ విషయంలో కొంత బాగానే చేశారు. కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ స్కూళ్ళకి ఇస్తున్నటువంటి నిధులు కేంద్ర నిధులే.
ఆ హాస్పిటల్స్కి ఇస్తుండేటువంటి నిధులు కేంద్ర నిధులే. కానీ వాళ్ళ యొక్క సొంతం పేర్లు పెట్టుకుని ఇంతవరకు అమాయకంగా వాళ్ళని మోసపుచ్చారు. ఈరోజు ప్రజలందరూ కూడా వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకున్నారు కాబట్టి ఎవరైతే నిజమైన అభివృద్ధి చేస్తున్నారో వాళ్లకే ఓట్లు వేయాలని ఇక్కడ హిందువా, ముస్లిమా, క్రైస్తవుడా, సిక్కా, జైనా, నాస్తికుడా అనేటువంటి తేడా లేకుండా అందరూ కూడా కలిసి ఓట్లు వేసినందుకే భారతీయ జనతా పార్టీ 48 సీట్లు ఢిల్లీలో సాధించింది. ఇంతవరకు వాళ్ళు చేసేటువంటి విమర్శలన్నిటికీ కూడా ఈరోజు అర్థం లేకుండా పోయింది. ఇక కాంగ్రెస్ యొక్క చరిత్ర చూస్తే బ్రిటిష్ వారసులు వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత తమ యొక్క వారసులు ఉండాలనే ఉద్దేశంతోనే ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి 13 ఓట్లకు గాను 12 ఓట్లు వచ్చిన గాంధీ గారి యొక్క ప్రమేయంతో ఆ రోజు నెహ్రూ గారిని ఇక్కడ ప్రధానమంత్రి చేయడం జరిగింది. ఎవరైనా ప్రధానమంత్రి కానివ్వండి, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ గారు ఈ దేశాన్ని గురించి ఆలోచన చేసింటే ఈ దేశంలో పేదరికం అనేది లేనే లేదు. ఉదాహరణకు 2014 వరకు ఉన్నటువంటి యొక్క పేదల్లో 22 కోట్ల మందిని ఈరోజు పేదరికం నుంచి విముక్తి కేవలం 10 సంవత్సరాల్లో చేసిండే ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి దక్కిందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా రైతులకి నేరుగా నిధులు, ఇంట్లకు నేరుగా నిధులు, జాతీయ రహదారులు, గ్రామీణ రహదారులు, ప్రతి ఒక్కరికి ఉచిత గ్యాస్, ప్రతి ఒక్కరికి ఉచిత కరెంటు కనెక్షన్, నదుల యొక్క అనుసంధానానికి కావాల్సినటువంటి నిధులు, దేశ రక్షణ కోసం, దేశ ఆయుధ తయారీ కోసం కావాల్సిన నిధులు, పరిశోధనల కోసం ప్రపంచంలో ఉండేటువంటి యొక్క నాసాను కూడా మించిపోయే విధంగా ఇస్రోకు నిధులు ఇలా ఇస్తున్నారు. నరేంద్ర మోడీ గారు 2014లో ఒకటే మాట చెప్పారు, నేను ప్రధాన సేవకునిగా పనిచేస్తా, మాయరందరూ కూడా సేవకులుగా, భారతమాత సేవకులుగా పనిచేద్దామని. అది ఆయన చేసి చూపిస్తున్నాడు.